Hi viewers, welcome to Aadhan. Marokonam నేను Prasad. Viveka కేసులో వినేవాడు ఉంటే చెప్పేవాడు PA Krishna Reddy అట. విషయం ఏంటి అంటే ys vivekananda reddy గారి దారుణ హత్య. ఆ హత్య జరిగి ఆరు సంవత్సరాలు దాటిపోయింది కూడా. మరి ఆయన పిఏగా ఉన్నటువంటి కృష్ణారెడ్డి, అసలు ఈ కృష్ణారెడ్డి ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు ఏంటో నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. ఆ మాట్లాడిన దాంట్లో ప్రతిదానికి ఎత్తుక్కొని పేపర్లు చూసుకొని ఎత్తుక్కొని చెప్తున్నాడు. సరే, ఆ విషయం అలా పెడితే ఆయన మాట్లాడిన సారాంశం ఏమిటి అన్నప్పుడు కొన్ని ఆసక్తికరమైన అంశాలు ఆయన మాట్లాడారు. ఏంటి, ఎస్పీ రామ్ సింగ్ ఆయన బెదిరించారు అని చెప్పేసి, థర్డ్ డిగ్రీ ఉపయోగించారని చెప్పేసి అన్నారు. ఓకే ఫైన్, బాగుంది, థర్డ్ డిగ్రీ కూడా ఉపయోగించారు అనుకుందాం. ఈ థర్డ్ డిగ్రీ ఉపయోగించినప్పుడు హాస్పిటల్కి వెళ్ళి టెస్టులు చేయించుకుంటే టెస్ట్ రిపోర్ట్స్ ఇస్తారుగా. ఇప్పుడు అంతెందుకు, రఘురామకృష్ణరాజు గారి కేసు ఉందండి. ఆ కేసుకు సంబంధించిన ఎపిసోడ్లో జరిగింది ఏంటి, గుంటూరులో ఆయన పైన థర్డ్ డిగ్రీ ఉపయోగించారు అని చెప్పేసి ఆయన అంటే, అఫ్కోర్స్ జీజీహెచ్కి సంబంధించిన సూపరింటెండెంట్ కూడా డాక్టర్ ప్రభావతి గారు, ఆవిడ కూడా రిపోర్ట్ను మ్యానిపులేట్ చేశారు. అది కూడా ఎవరో ఇన్ఫ్లుయెన్స్ చేయడం వల్ల అని అన్న తర్వాత చివరికి మిలిటరీ హాస్పిటల్కి వెళితే వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ద్వారా అదిగో అక్కడ థర్డ్ డిగ్రీ ఉపయోగించారు అని చెప్పేసి డెసిషన్ కంక్లూజన్కి వచ్చింది. సో ఆ విధంగా ఒక థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తే ఈ వ్యక్తి పైన ఆయన హాస్పిటల్కి వెళ్తే రిపోర్ట్ ఇస్తారుగా. మరి ఆ రిపోర్ట్ ఎందుకు ఇవ్వాలా? ఈయన అసలు హాస్పిటల్కి ఎందుకు అప్రోచ్ అవ్వాలా? పోనీ ఈ విషయం ప్రక్కన పెడదాం. vivekananda reddy గారి హత్య జరిగిన రోజున అక్కడ లెటర్ దొరికింది అని చెప్పేసి ఆయన నర్రెడ్డి రాజశేఖర రెడ్డి గారికి కాల్ చేస్తే రాజశేఖర రెడ్డి గారు ఏం చెప్పారట, ఆ లెటర్ను దాచు భద్రపరచు అన్నారట. సో భద్రపరచు ఏం చేశారు? పోనీ ఈ PA కృష్ణారెడ్డి రాగానే ఆ లెటర్ తీసుకెళ్ళి ఆయనకు అప్పచెప్పగానే ఆయన లెటర్ చించేశారా, తగలబెట్టేశారా, ఏం చేశారు? ఆ లెటర్ని తీసుకెళ్ళి మరలా పోలీస్ స్టేషన్లో పోలీసులకే కదా ఇచ్చింది. PA కృష్ణారెడ్డి గారు ఇచ్చిన లెటర్ని నర్రెడ్డి రాజశేఖర రెడ్డి గారు పోలీసులకే కదా ఇచ్చింది, హ్యాండ్ ఓవర్ చేసి. పైగా పోలీసులకు కూడా చెప్పారు కదా ఆ విషయాన్ని. మరి ఎక్కడ దాచారు? దానివల్ల ఉపయోగం ఏంటి? మరలా దాన్ని ఎక్కడ మ్యానిపులేట్ చేసేస్తారా, ఆ మాయను మాయ చేస్తారా ఆ సాక్ష్యాధారాల్ని, ఆ లెటర్ని అనే ఉద్దేశంతో నర్రెడ్డి రాజశేఖర రెడ్డి గారు చెప్పుండొచ్చు. చెప్పుండొచ్చు అని ఏముంది, ఇంకా ఇప్పుడు జరిగిన ఘటనను బట్టి మనం అదే అర్థం చేసుకోవాలి. ఆయన దాన్ని మాయం చేసి ఉంటే నర్రెడ్డి రాజశేఖర రెడ్డి గారు ఆ లెటర్ని అప్పుడు సస్పెక్ట్ చేయొచ్చు. కానీ దాన్ని తీసుకెళ్ళి భద్రంగా పోలీసులకే అప్పచెప్పారే ఒక అంశం. అసలు ఈ హత్యకు సంబంధించిన ఎపిసోడ్ అంతా కూడా ముమ్మరంగా జరుగుతున్నప్పుడు, అసలు మామూలుగా అప్పుడు ఆ హత్య జరిగినప్పుడు ఎవరు అధికారంలో ఉంది? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, పైగా ఆపద్ధర్మ ముఖ్యమంత్రి, ఎలక్షన్ కోడ్ కూడా వచ్చి ఉంది.
సరే, నాకు రాష్ట్ర పోలీస్ శాఖ పైన నమ్మకం లేదు అని జగన్మోహన్ రెడ్డి గారు అని సిబిఐ ఎంక్వైరీ జరగాలి అని అంటే, సాధారణంగా సిబిఐ ఎంక్వైరీ అనగా ఆషామాషి అవ్వదు కదా, కొన్ని ఏళ్ల తరబడి కొనసాగుతూ ఉంటుంది. దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఆయన కేసులే, ఏదైతే ఆ క్విడ్ ప్రోకోకు సంబంధించిన కేసు ఉంది కదా, సో ఆ కేసుకు సంబంధించి ఎన్ని సంవత్సరాల నుంచి జాప్యం జరుగుతున్న సంగతి తెలుసు. సో అదే తరహాలో ఇది కూడా కొనసాగించాలి అనే ఉద్దేశంతో అనుకున్నారా? సో ఆ తర్వాత సంగతి తర్వాత, ముందు ఈ పూట గట్టెక్కితే రేపటి సంగతి ఆలోచించుకోవచ్చు అనే విధానంలో ఇన్స్టెంట్గా సిబిఐకి ఇచ్చేయాలి అని చెప్పేసి అన్నారా? సరే, సిబిఐ అన్నారు, బాగానే ఉంది. అధికారంలోకి వచ్చేసింది కదా మళ్ళీ వైసీపీ రాగానే మళ్ళీ ప్లేట్ ఫిరాయించేశారు, సిబిఐ ఇన్వెస్టిగేషన్ అవసరం లేదు మేమే చేసుకుంటాం అని చెప్పేసి. ఏమిటిది పిల్లలాట? సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి తమ్ముడు రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు అంత దారుణంగా హత్య గావించబడితే ఈ విధంగా పిల్లలాటలాగా కాసేపు సిబిఐకి ఇద్దాం, కాసేపు సిబిఐకి వద్దంటాం, మేము చేస్తాం అనటం. మరి సునీతారెడ్డి గారు వెళ్ళి ఆ విధంగా ప్రాధేయపడినా కానీ ఆ కేసు ఎందుకని అడుగు ముందుకు వేయలే? ఆవిడ ఎందుకని నేనే హత్య చేశాను, లేకపోతే మా ఆయనే హత్య చేశాడు, మమ్మల్ని అరెస్ట్ చేయండి అని పదే పదే ఇంట్రాగేషన్ చేయమని లేకపోతే ఇన్వెస్టిగేషన్ చేయమని చెప్పేసి అడుగుతున్నారు ఆవిడ. దాన్ని డిఫెండ్ చేస్తుంది ఎవరు? ఆ కేసుని ముందుకెళ్ళనీయకుండా అడ్డుకుంటుంది ఎవరు? అవినాష్ రెడ్డి ఆ రకంగా ఎందుకు అడ్డుకున్నాడు? పోనీ రాజశేఖర్ రెడ్డి, నరెడ్డి రాజశేఖర్ రెడ్డి, సునీతారెడ్డి వాళ్ళే హత్య చేశారు అనుకుందాం. మరి అటువంటిప్పుడు అవినాష్ రెడ్డి ఎందుకు డిఫెన్సు? అవినాష్ రెడ్డి ఎందుకు ముందస్తు బెయిలు? అవినాష్ రెడ్డి ఎందుకు తప్పించుకొని తిరగటం? వాళ్ళ నాన్న భాస్కర్ రెడ్డి ఎందుకు నాకు ఆరోగ్యం బాగాలేదు అది ఇది అని చెప్పేసి అంటాం? మరి ఇన్ని జరుగుతున్న PA కృష్ణారెడ్డి మాత్రం ఇదిగో మొత్తం మ్యానిపులేట్ చేసేసి ఆ మీడియాలో ఎలా వచ్చింది, ఆ మీడియాలో ఎలా వచ్చింది అంటున్నారు. మరి ఇప్పుడు ఏదైతే ఆయన ఇచ్చిన కేసు, ఆయన ఇచ్చిన ఫిర్యాదు అది ఫేకు, ఫ్యాబ్రికేటెడ్ అని నేను చెప్పేసి తీరా కోర్టు కూడా ఇప్పుడు తీర్పిస్తే దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం అఫిడవిట్ దాఖ దాఖలు చేసింది సుప్రీంకోర్టులో. పోనీ ఇదంతా కాదండి, సుప్రీంకోర్టుకు వెళ్ళి డైరెక్ట్గా కూర్చుంటే అక్కడ తేలిపోద్ది కదా ఈ అంశం అసలు. పోనీ లై డిటెక్టింగ్ టెస్ట్ కనుక ఒకవేళ ఆదేశాలు ఇచ్చి జారీ చేస్తే ఈ కేసుకు సంబంధించిన అంశంలో ఐదు నిమిషాలు అయిపోద్ది. ఎవరు వాస్తవాలు మాట్లాడుతున్నారు, ఎవరు అబద్ధాలు చెబుతున్నారు, ఏంటి, ఎందుకు ఈ విధంగా జాప్యం అవుతుంది కేసు, ఎవరెవరు ఇన్ఫ్లుయెన్స్ ఉంది అసలు. అంతెందుకు, ఏమైనా ys vivekananda reddy గారి అక్రమ సంబంధాలు, ఆస్తి వివాదాల సందర్భంగా జరిగింది ఈ హత్య అంటున్నారు కదా, ఆయన ఏమైనా క్రొత్తగా పెట్టుకున్నారా అక్రమ సంబంధం ఏంటి? అప్పుడే అది ఎప్పుడో కొన్ని సంవత్సరాలుగా ఉందనేది కదా మాట. కొన్ని అలాగే అనుకుంటే అది కొత్తగా అప్పుడే తెలిసి ఇదిగో ఈ విధంగా నిర్ణయం తీసుకున్నారని అనుకోవడానికి కూడా అవకాశం లేదు కదా. అయితే PA కృష్ణారెడ్డి వాస్తవాలు మాట్లాడుతున్నారా అబద్ధాలు మాట్లాడుతున్నారా అనేది పక్కగా తెలియాలి కదా. కొన్ని వాస్తవాలు చెప్పేటప్పుడు ఏ పలానా రోజు ఇలా జరిగింది, పలానా రోజు ఇలా జరిగింది అని చెప్పేసి టక టక ఇట్లా కిందకు కూడా ఐ కాంటాక్ట్ లేకుండా చెప్పొచ్చు ఆ వ్యక్తి నిజంగా ఫేస్ చేసి ఉంటే. ప్రతిదీ పేపర్ ఎత్తుక్కొని ఇదిగో ఇలా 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 అని చెప్పేసి చెప్పాల్సిన అవసరం లేదే.
మరి ఎందుకు చెప్తున్నారో అర్థం చేసుకోవాలి. సో ఇక్కడ కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే PA కృష్ణారెడ్డి ఉన్నాడండి. ఒకవేళ మామూలుగా సిబిఐ ఛార్జ్షీట్లో నమోదు చేసిన దాని ప్రకారంగా కావచ్చు, ఎట్లాగైనా కావచ్చు, అవినాష్ రెడ్డి ప్రభావంతోనే ఈ విధంగా జరుగుతుంది అనుకుందాం. అటువంటి తరుణంలో ఇంత దారుణమైన హత్య చూసిన తర్వాత ఎవరైనా సరే వాళ్ళకి అగేన్స్ట్గా వెళ్ళటానికి ధైర్యం చేస్తారా? సో ఇప్పుడు సునీతారెడ్డి, నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి ఒక ప్రక్కన, అవినాష్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యులందరూ ఇటు ప్రక్కన ఉన్నారనుకోండి. అప్పుడు PA కృష్ణారెడ్డి ఇటు పక్కకి వెళ్ళాలని చూస్తాడు. ఏ నేను న్యాయం, ధర్మం అది ఇది అని చెప్పేసి అని సునీతారెడ్డి వైపు ఉంటాడా? లేదు ఇంత దారుణంగా నరికేశారు కాబట్టి బాబు ఎందుకు వచ్చిన గోల, బతుకు జీవుడా అంటా ఉంటాను, సరే మీరు చెప్పినట్టే చేస్తాను అని చెప్పేసి అనే అవకాశాలు మాత్రమే నేను చెప్తున్నా. ఖచ్చితంగా ఇదే జరిగి ఉంటుంది అని చెప్పేసి మనం అనలేం. కానీ ఈ విధంగా అవకాశాలు, ప్రాణం అంటే ఎవడికి చేతి ప్రతి ఒక్కడికి తీపే. సో ఈ విధంగా ఇంత దారుణంగా ఉంటుంది అంటే ఎందుకు వచ్చిన తలనొప్పి? ఇప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళ కుటుంబం, ఆ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, పిల్లలు ఇవన్నీ గుర్తొస్తూ ఉంటాయి కాబట్టి ఒకవేళ ఆ రకంగా ఏమైనా చేసి ఉంటారా, మరి ఏం జరిగి ఉంటుంది? సో ఇది ఒకే ఒక పని. అసలు లై డిటెక్టింగ్ టెస్ట్ చేస్తే ఎక్కువ కాలం కూడా జరగదు. అఫ్కోర్స్ దానికి చాలా ప్రోటోకాల్ ఉంటుంది, టెస్టులు ఉంటాయి, ప్రొసీజర్ ఉంటుంది, ఎట్లా పడితే అట్లాగా ఎవరు పడితే అలాగా చేయడానికి అవకాశాలు ఉంటాయి. కానీ కొన్ని కొన్ని కేసులు ఉంటాయి ఖచ్చితంగా ప్రయారిటీ బేసిస్లో కొంచెం ఫాస్ట్గా ముందుకు జరగాలి. అలా జరగని క్రమంలో ఇదిగో ఏం జరుగుతుంది ఇప్పుడు మాత్రం ఇది ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక అడుగు ముందుకు వేసింది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇది తేలిపోయేలాగా ఉన్నాయి. తేలిపోతే మాత్రం పెద్ద పెద్ద తలకాయలు బయటకు వస్తాయి అనే అనుమానాలు కూడా వ్యక్తపరుస్తూ ఉన్నారు. సో మరి తాడేపల్లిలో ప్రకంపనలు రాబోతున్నాయా ఏంటి? ఎందుకంటే తెల్లవారుజామున నాలుగున్నరకే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో మీటింగ్లో ఉన్నారు కదా, అప్పుడు మేనిఫెస్టో కమిటీ ఏదో మీటింగ్లో ఉండి వాళ్ళతో మాట కూడా చెప్పారు కదా, బాబా is no more అని చెప్పేసి అప్పుడు తెల్లవారుజామున నాలుగున్నర ఐదు గంటలకే ఆయన అన్న తర్వాత మరి సాయంత్రం దాకా అంత తాపీగా కార్లు బాబాయిని పరామర్శించడానికి వెళ్ళారు. ఇది ఇట్లా అవన్నీ అనుమానాలు. మరి అప్పుడు ట్రావెల్ చేసిన డ్రైవర్ నారాయణ అనుమానాస్పద మృతి, ఇన్ని జరుగుతున్నా కానీ మరి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మరి ఆ కేసుకు సంబంధించిన ఎపిసోడ్లు ఎందుకు డిఫెండ్ చేసింది? సిబిఐ అధికారులకి సిబిఐ అధికారులు అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి వచ్చినప్పుడు రాష్ట్ర పోలీస్ శాఖ చేతులు ఎందుకు ఎత్తేసింది? అసలు ముఖ్యమంత్రి అప్పుడు జగన్మోహన్ రెడ్డే కాదా? జగన్మోహన్ రెడ్డి అనొచ్చు కదా, పోనీ ఈ కేసుకు ఈ కేసుకు సంబంధం ఏమి లేకపోతాను అనుకుంటే, ఇదిగో ఎందుకు ఆ విధంగా రాష్ట్ర పోలీస్ శాఖ ఏం చేస్తుంది, సపోర్ట్ చేయండి, సిబిఐ అధికారులకు మద్దతు తెలపండి అని అని చెప్పేసి అనొచ్చుగా. అప్పుడు ముఖ్యమంత్రి ఆదేశాలు పాటించరా పోలీస్ అధికారులు? అఫ్కోర్స్ సరే హోమ్ మినిస్టర్ అంటారా, ఇక వాళ్ళ విషయాలు పక్కన పెట్టేసేయండి, మహిళ పైగా పెద్దగా వాళ్ళు ఆ పవర్ చూపించలేకపోయారు అనుకుందాం. అది ఫస్ట్ టైంలో మేకతోటి సుచరిత కావచ్చు, లేదా తానతి వంత కావచ్చు.
వాళ్ళు ఉన్నా కానీ పవర్స్ అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి చేతిలోనే కదా ఉంది. ఎవరైనా ఏ శాఖకు సంబంధించిన వాళ్ళైనా ఎవరు ఏం మాట్లాడదు, బూతులు మాట్లాడడానికి మాత్రం వాళ్ళకి ఆ శాఖలు ఇచ్చారు అంతేగాని ఆ పవర్లు నిజంగా ఆ శాఖకు సంబంధించి అయితే వ్యవహరించేలాగా లేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారు సాక్షాత్తు ఏం చేశారు? ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన హయాంలో సిబిఐ అధికారులు ఈ విధంగా చేశారు అని చెప్పేసానంటే భారతదేశంలో ఏ రాష్ట్రంలో జరగనటువంటిది ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే ఏమన్నా స్పెషలా? అది జగన్మోహన్ రెడ్డి గారి పాలనలోనే ఇంకెవరు రాకూడదా? ఇక పోలీసులు అంటే ఇంక వాళ్ళకి పార్టీ కార్యకర్తల కంటే బలంగా నిలబడే వ్యక్తుల ప్రభుత్వం సొమ్మును జీతాలుగా తీసుకుంటూ. సో ఇప్పుడు PA కృష్ణారెడ్డి ప్రవచనాలు చెబుతూ ఉన్నాడు మొత్తం మీద ఇప్పుడు నిన్న ప్రెస్ మీట్ పెట్టి. సో దీన్ని బట్టి ఒక్కొక్కళ్ళ గుండెల్లో అయితే రైళ్లు పరిగెడతా ఉన్నాయి. ఇక మొహమాటమే లేదు, దాదాపుగా కేసు ఇప్పుడు కంక్లూడేషన్కి వచ్చేసిందని చెప్పి చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. ఎందుకంటే ఇంత దారుణ దారుణాలు దాని తర్వాత ఒకటి, ఇప్పుడు ఇది ఒకటే ప్రధానంగా మనం మాట్లాడుకోవాల్సిన అంశం కాబట్టి దీని గురించి ప్రస్తావిస్తున్నాను. సో మొత్తానికి PA కృష్ణారెడ్డి అయితే నిన్న ప్రెస్ మీట్ పెట్టి మరీ దొరికిపోయాడు ఆయన మాట్లాడిన విధానం పైన అని చెప్పేసి అన్నారు. మరి చూద్దాం ఏం జరుగుతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వైఎస్ వివేక కేసులో వినేవాడు ఉంటే చెప్పేవాడు PA కృష్ణారెడ్డి అని నిన్న ప్రెస్ మీట్ మనవాడు చెప్పిన దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.